వాడు దేవినేని అవినాష్ గారు మాట్లాడులే, నీ అబ్బా నీ కన్న కూడా లేదా, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ఇంకో ఆయన అంటాడు జైలు బాగా చేసుకోండి. నీ తరం కాదురా. నేను ఈరోజు చెప్తానా, తెలుగుదేశం వాళ్ళు ఏమో అర్థం కావడంలే. చంద్రబాబు నాయుడు గురించి అట్లా పెట్టాడు పక్కన, ఇన్ని మాటలు మాట్లాడతారా? ఆయన మాకందరికీ బ్రేక్లు వేసినాడు. ఏదిరా ఏం తక్కువ మాకే మాట్లాడతారంట, వచ్చినాక అంట. అవును మేము ఇప్పుడే అంతే, ఇంకా మాకు నాలుగేళ్ళు టైం ఉంది, తద్దారే ఏం చేస్తారా? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలా. పోయినసారి వాళ్ళు ఎట్లంటే అట్లా చేసినారు, మనం అట్లే చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. లే అవినాష్గా దేవినేని నాకు తెలుసురా, నువ్వు సన్న గాలి వచ్చి పైకి పోతావు, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ప్రతి ఒక్కరు మాట్లాడు. మేము వచ్చినాకంటే ఒకవేళ మేము ఇప్పుడే మిమ్మల్ని తన్నుతే, ఇప్పుడే మేము మిమ్మల్ని తన్నుతే ఇంకేం చెప్పుకుంటారా మీరు? మాట్లాడద్దండి.